ఇజ్రాయేలీలతో ఇంత ఎందుకు చెప్తున్నాడంటే ఆయన వాళ్ళ బ్రతుకులన్నీ కూడా ఎలా ఉన్నాయంటే దేవుడిచ్చిన దాన్ని అంతా అనుభవిస్తారండి వాళ్ళు. వాళ్ళ కలిమి విస్తరించిన కొలది వాళ్ళు అధికంగా పాపం చేసిరని ఉంటుంది. అంటే దేవుడిచ్చినది అంతా తీసుకుంటున్నారు, ఆహారాన్ని తీసుకుంటున్నారు, తిన్న తర్వాత పాపం చేస్తున్నారు మదించి వాళ్ళు. దేవుడిచ్చినదంతా వాళ్ళు కూర్చుకుంటున్నారండి. కూర్చుకొని ఏం చేస్తున్నారు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా దేవుడికి వ్యతిరేకంగా వాళ్ళు పాపం చేస్తున్నారు. కాబట్టి ఇంకెప్పుడు నిలబడుతుంది మీ భక్తి? ఇంకెప్పుడు నిలబడుతుంది? నేను అన్నీ ఇచ్చి నా కోసం బతకండ్రా, నా భక్తిని నాకు భక్తిని చూపించండిరా అంటే మీరేంటి, నేను అంతా ఇస్తే దాన్ని అంతా పాపంలోకి అనుభవించి భక్తిని లేకుండా మీరు చేసుకుంటున్నారు. ఇది ఇజ్రాయేల్ పరిస్థితి. మన జీవితాల్లో ఒకవేళ కలిమి కలిగితే, కలిమి ఎక్కువైతే మనం భక్తి లేకుండా బతుకుతామేమో, జాగ్రత్తగా మనల్ని మనం పరీక్షించుకోవాలండి. లేదా గొప్ప స్థాయిలోకి వెళ్తే మన భక్తిని పోగొట్టుకుంటానేమో అని ఆ గొప్ప స్థాయిలో ఉండి మన జీవితాన్ని, మన భక్తిని మనము కాపాడుకుంటూ ఉండాలి.